ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీ గోమాత తల్లియే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఈ యొక్క SMYS ఓం నమో వెంకటేశాయ ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ఈ యొక్క దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క ఛానల్లో ఈరోజు మనము తులారాశి వారి గురించి తెలుసుకుంటున్నాం. ఈ తులారాశి వారికి ఈ యొక్క విశ్వస్నామ సంవత్సరం ఈ ఉగాది నుండి చాలా బాగున్నప్పటికీ అనేక రకాల కష్టాలు, నష్టాలు ఎదుర్కొని జీవితంలో వీరు ఎన్నో రకాలైనటువంటి అవరోధాలను అధిగమించుకుంటూ రావడం అనేది జరుగుతుంది. అయితే వీరికి మరీ ముఖ్యంగా ఈ యొక్క దీపావళి తరువాత ఒక మూడు గొప్పనైనటువంటి అవకాశాలు దక్కబోతున్నాయి వీరికి. ఆ అవకాశాలు అనేటి ఎలా వీరు దక్కబోతున్నాయి, ఆ అవకాశాలు ఎలాంటివి, వాటికి ఏమైనా పరిహారాలు కానీ మనకు తీసుకోవాలా, ఆ పరిహారాలు అనుకుంటే ఆ పరిహారం ఎలా పాటించాలి, దీపావళికి ముందు వీళ్ళు ఏ విధమైనటువంటి పూజలు గిట్లా నిర్వహించుకోవాలి, ఆ యొక్క మహాలక్ష్మి అమ్మవారి యొక్క పూజ విధానాలు వీరు ఎలాంటి పూజ విధానాలు, అమ్మవారి యొక్క మంత్రోచ్చరణలు, మరియు వీరి యొక్క తులారాశి వారికి ఒక ఎన్నో అంటే చాలా అర్ధాష్టమి, ఎలినాటి శని తట్టుకొని వీరు ముందుకు రావడం అనేది చాలా అద్భుతం. కనుక ఈ యొక్క తులారాశి వారికి దీపావళి తర్వాత మూడు అదృష్ట యోగాలు అనేటివి ఎలా జరగబోతున్నాయి అనేది మనము ఈ వీడియోలో తెలుసుకోవడం అనేది జరుగుతుంది. అయితే తులారాశి వారు ఈ యొక్క జాతకుల యొక్క వ్యక్తిత్వ విధానాలు కనుక మనం తెలుసుకున్నట్లయితే ఇతరుల పట్ల చాలా ఆప్యాయతతో ఉన్నటువంటి వారు, ప్రేమానురాగాలు కలటువంటి వారు, ఇతరుల బాధలను తన బాధలుగా భావించేవారు, ఇతరుల కష్టాన్ని కూడా తన కష్టంగా భావించేటువంటి వారు. అలా ఆ కష్టాలను బాధలను ఉన్నటువంటి ఒక సమాన దృక్కోణాలతో ఉన్నటువంటి ఈ రాశి తులారాశి. ఈ తులారాశి వారికి ఎక్కువగా వీరికి మొదటి నుంచి కష్టాలతోనే ఉన్నప్పటికీ వీరికి ఏదైనా ఫలితాలు వచ్చినప్పుడు ఇతరులకు కూడా ఆ ఫలితాలు దక్కాలని ప్రయత్నం చేసినటువంటి వారు అని చెప్పొచ్చు ఈ తులారాశి వారు. అయితే ఈ తులారాశి వారికి ఎక్కువగా ఎలాంటి వృత్తులలో వీరు ముందుకెళ్తారు అంటే ఎక్కువగా టీచింగ్ మరియు రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ దీనిలలో ఎక్కువ ఈ తులారాశి వారు ముందు ఉండే అవకాశం. లాయర్లు అంటే కోర్టులో న్యాయం అంటే ఎలాంటి కేసులనైనా అవలీలగా వీళ్ళు చక్కగా పరిష్కరించగలిగి న్యాయంగా వాదించగలిగే శక్తి ఉన్నటువంటి వాళ్ళుగా మనం చెప్పుకోవచ్చు. దాంతోనే వీరు ఎక్కువగా న్యాయ పట్ల వీళ్ళు ఎక్కువగా ఆసక్తి చూపెడుతూ ఉంటారు. కనుక అలాంటి న్యాయవాద వృత్తిలో కూడా ఇలాంటి తులారాశి వారు. ఇక వ్యవసాయ రంగంలో కనుక మనం ఇలాంటి జాతకులను చూసినట్లయితే వీరు ఎక్కువగా సప్రమాణతో ఉండడం, పంట చేనుల కాడ వీరు ఇతరులకు సాయం చేసినటువంటి వాళ్ళుగా, సాయం చేసేటువంటి వాళ్ళుగా ఉంటారు. అయితే ఇలాంటి జాతకులకు మనకు మరి దీపావళి తర్వాత వీరికి దక్కబోయేటువంటి మూడు ముఖ్యమైనటువంటి అవకాశాలు ఏమి ఉన్నాయి, ఆ అవకాశాలు వీరు జీవితంలో ఎలా పొందగలుగుతారు అంటే వీరికి దీపావళి అమాస తర్వాత, అంటే ఇప్పుడు అమాస వస్తుందిగా, ఈ అమాస తర్వాత వీరికి 21, 22, 23 ఈ మూడు రోజులలో 21, 22, 23లో ఈ మూడు రోజులలో వీరికి ప్రమోషన్లో అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. ప్రమోషన్ ఈ ప్రమోషన్ అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఒకటైతే, రెండోది వీరికి ఎన్నో సంవత్సరాల నుండి కొంతమందికి వివాహం కానటువంటి వ్యక్తులు ఈ తులారాశి వారికి శీఘ్రమేమో కళ్యాణ ప్రాప్తి అన్నట్లుగా వీరికి కళ్యాణ ప్రాప్తి జరిగే అవకాశాలు ఉంటాయి. అటు తర్వాత మరియు ఈ జాతకులలో కొంతమందికి సంతాన సమస్యతో చాలామంది ఈ యొక్క తులారాశి వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఈ తులారాశి వారికి సంతాన సమస్యలు కొన్ని ఏండ్ల నుంచి బంధువర్గాల నుండి కానీ, స్నేహితుల పరంగా కూడా కానీ ఈ యొక్క సంతాన సమస్యలు చెప్పలేని విషయాలు, చెప్పలేని విధానంగా ఇబ్బంది పెట్టినట్టుగా మనకు గోచరిస్తున్నాయి. కనుక ఈ యొక్క సంతాన లేమి ఉన్నటువంటి వాళ్ళు కొందరు కొంతమంది 10 ఏళ్ళు, 15 ఏళ్ళు ఇట్లా పెళ్ళిళ్ళై అనేక రకాల కొన్ని ఫంక్షన్లకు వెళ్ళినా ఎక్కడ చూసినా కానీ వారికి మీకు ఎన్ని అయినా కానీ సంతానం కాలేదా అనే అలాంటి బాధలు అనుభవిస్తూ చెప్పలేనటువంటి బాధలు అనుభవిస్తున్నటువంటి వీరికి కూడా ఈ యొక్క దీపావళి తర్వాత వీరు అలాంటి మహత్ అవకైనటువంటి అవకాశం, సంతానమైనటువంటి భాగ్యాన్ని ఈ యొక్క తులారాశి వారు అందుకోబోతున్నారు. స్త్రీలు కానీ పురుషులు కానీ, పురుషులంటే వారి యొక్క అలాంటి తండ్రి ప్రేమ సంతాన విధానం అందుకోబోతున్నారు. అంటే కొంతమంది స్త్రీలు తన సంతాన విధానంలో ఉన్నటువంటి రాశులు తులారాశి వాళ్ళు, పురుషులు కూడా తులారాశి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ తీరనటువంటి ఈ కోరిక, సంతానలేమి కోరిక ఇక వాటికి స్వస్తి పలికేటువంటి సమయం, వాటికి కోరిక నెరవేరేటువంటి సమయం ఆసన్నమైందని చెప్పవచ్చు. ఇక బంధువుల నుండి కానీ స్నేహితుల నుండి కానీ అలాంటి క్వశ్చన్స్ ఇక ముందు రావు అన్నట్టుగా ఈ దీపావళి తర్వాత వీరికి 21, 22, 23 ఈ 3 రోజులకు కూడా ఈ 3 రోజులు చాలా ముఖ్యమైన రోజులుగా వీళ్ళకు చెప్పుకోవచ్చు. అయితే వీరికి తులారాశి వారు ఈ యొక్క దీపావళి పండుగ, అమ్మవారి పండుగ ఎలా జరుపుకోవాలి అని అంటే, వీరు ఎక్కువగా దీపావళి పండుగకు, అమ్మవారి యొక్క పండుగకు చాలా చక్కగా ఇంటి యందు అనేక రకాలుగా పుష్పాలతోని ఇల్లు అంటే గుడి పర్పస్లో అలంకరించి ఆ యొక్క అమ్మవారి కాడ చక్కగా గల్లుప్పుతో సంబంధించిన దీపారాధన చేసినట్లయితే ఆ యొక్క గల్లుప్పు దీపారాధన వల్ల ఈ యొక్క తులారాశి వారికి ఆ యొక్క గల్లుప్పు దీపారాధన చేయడం, ఇలా 5 శుక్రవారాలు చేయడం చాలా మంచిది. 5 శుక్రవారాలు గల్లుప్పుతో కనుక పూజ చేసినట్లయితే వీరికి ఎన్నో ఏళ్ళ నుంచి ఉండబడిన దోషాల నుంచి కూడా నివారించబడుతుంది. కావున వీరు ఎప్పుడు కూడా ఇతరులకు దాన ధర్మాల గురించి కానీ శుక్రవారం నాడు అట్లా దానం ఇవ్వకూడదు. ఎందుకంటే శుక్రవారం వీరికి కలిసి వచ్చే వారం కాబట్టి దాన ధర్మాలలో కొంచెం అంటే అప్పు కానీ బదులు కానీ ఇవ్వకుంటుంటే చాలా వరకు బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కావున వీరు ఎక్కువగా ఈ యొక్క అమ్మవారి పర్పస్లో వీరికి తులారాశి వారికి మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం ఎప్పటికీ ఉంటుందని, ఈ యొక్క రాశి వారికి మరీ ముఖ్యంగా సప్రమాణ కలిగినటువంటి వ్యక్తులు కాబట్టి వీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ సమయంలోనైనా ఇతరులను అందరూ సమానంగా, అందరూ మంచి విధానంగా బతకాలని కోరుకునేటువంటి వారు. కావున వీరికి తప్పనిసరిగా ఆ యొక్క లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని చెప్పడంతో పాటు ఈ దీపాల తర్వాత 21, 22, 23 తారీఖులలో వీరికి కొన్ని అభివృద్ధమైనటువంటి ఫలితాలు, వీరికి అభివృద్ధమైన పనులు జరుగుతాయి. కావున ఈ వీడియోను చూసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజరుగుతుంది.